పంచ్ వేస్తే త్రివిక్రమ్ శ్రీనివాసే వేయాలంటారు, కానీ నా మటుకు నేనైతే దాన్ని ఒప్పుకోను. అసలు పంచ్ అంటేనే మా venkaiah naidu గారు. నా చిన్నప్పటి నుంచో చూస్తున్న అబ్బా ఏం పంచులేస్తారో. ఆయన పంచులు తెగ నచ్చేయడం వల్లనేనండి బాబు venkaiah naidu గారికి బీజేపీ జాతీయ ప్రెసిడెంట్ ఇచ్చారు. ఎంత వయసు వచ్చినా మా వెంకయ్య పంచులు మానలేదు. నిన్ననో మొన్ననో నెల్లూరులో వెంకయ్య గారేమన్నారంటే, అరే నా వెనకాల ఎవరు నిలబడకండ్రా, వెనకాల ఉన్నోళ్ళు వెన్నుపోటు పొడిచేస్తారు అని కొంచెం భయపడ్డాడు. 1984లో ఎన్టీఆర్ని కూడా వెనకమాలే ఉన్నవారు వెన్నుపోటు పొడిచారని వెంకయ్య గుర్తు చేసుకున్నాడు. ఈ విషయం మా నెల్లూరు పెద్దారెడ్డికి చెబితే వెంకయ్య గారికి 1984 గుర్తొచ్చిందంట, కానీ 1995లో గుర్తు లేదా అని ఎటకారమాడాడు. చెప్పొద్దు నాకు ఒళ్ళు మండింది, ఎదవ కూతులు కూస్తే గోప పగులుద్దని సీరియస్ అయిపోయాను. దానికి మా పెద్దారెడ్డి మరింత సీరియస్ అయిపోయి, ఏంట్రా 1995లోనూ ఎన్టీఆర్ని వెన్నుపోటు పొడిచారుగా, మరి గుర్తులేదా venkaiah naidu గారికి అన్నాడు. సమయానికి మా శేషాచలం వచ్చి 1995 వెన్నుపోటు కాదేహ, 1995లో చంద్రబాబు ఎన్టీఆర్కి వెనకాల లేడుగా, బాబు పక్కనే ఉండి గురి చూసి పోటు చేశాడంట. వెంకయ్య 2014లో 1984లోలా చేశారు అన్నాడు. అంటే అని అడిగాను. అదేరా ప్రత్యేక హోదా ఇప్పిస్తానని రాజ్యసభలో ప్రమాణికం చేశారు కదా, ఏపీ జనమంతా వెనకయ్య వెనకాలే ఫాలో అయ్యారు. అధికారంలోకి వచ్చాక ప్రత్యేక హోదా లేదురా బాబు, నేను ఉత్తిని అన్నా అని మరో పంచి వేసి ఏపీ జనానికి వెన్నపోటు పొడిచినారు. అందుకే ఇప్పుడు తన వెనకమాల ఎవరో ఉండొద్దని ఆయన గారు చెబుతున్నారు అన్నాడు.